మొన్న ఒక సంచలన ట్వీట్ రావడం జరిగింది. నిన్న ఒక సంచలన కేసు విత్డ్రా చేసుకోవడం జరిగింది. కానీ జనాల్లో మాత్రం ఆ కేసు ఇంకా నానుతానే ఉంది. మనం కూడా దానికి ఒక ముగింపు పలికేద్దాం. విషయం ఏంటంటే, కొండా సురేఖ గారు నాగార్జున గారి ఫ్యామిలీ పైన చేసినటువంటి వ్యాఖ్యలు అందరికీ తెలిసే విషయం. కేటీఆర్ అనే మనిషిని టార్గెట్ చేయడానికి కొండా సురేఖ మాట్లాడిన మాటలు, కేటీఆర్ చెడ్డోడు అని, ఇట్లాంటోడు అట్లాంటోడు అని ఆమెకి ఎవరో చెబితే గట్టిగా నమ్మి, అంటే అప్పుడు ఆమె ఆ పార్టీలోనే ఉంది కూడా, గట్టిగా నమ్మేసి నిజమేనేమో అనుకొని చెప్పిన మాటలు. అసలు ఏం జరిగిందంటే, శాకుంతలం సినిమా రిలీజ్ టైంలో వీడెవడు బయట దేశంలో ఉండి రివ్యూలు ఇస్తూ ఉంటాడు, వాడి పేరేంటో నేను మళ్ళీ మర్చిపోయా. దుబాయ్ నుంచి రివ్యూస్ ఇస్తా అని చెప్పి సినిమా రిలీజ్కి ముందే రివ్యూలు ఇస్తూ ఉంటాడు, ఉమైర్ సంధు. ఆ ఉమైర్ సంధు అనే ఆయన samantha మీద ఒక ట్వీట్ పెట్టాడు. ఏమని అంటే, ఫేమస్ పొలిటీషియన్ దగ్గరికి samanthaని పంపమంటే, ఫేమస్ పొలిటీషియన్ వచ్చి samanthaని నా దగ్గరికి పంపండి అని అడిగితే వాళ్ళ ఫ్యామిలీ దానికి సముఖంగా ఉంటే samantha చీ మీరు ఇలాంటి వాళ్ళ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళింది. ఈ samantha divorce కారణం ఇదే అని చెప్పి ఆడు రాసుకొచ్చాడు. వాడు రాసింది చాలామంది ప్రచారం చేసి న్యూస్ లాగా రాస్తే ఆ న్యూస్ కొండా సురేఖ గారు చదివి నిజం అనుకొని నమ్మింది. ఒకనొక సిట్యువేషన్లో కేటీఆర్ని టార్గెట్ చేయాల్సి వచ్చినప్పుడు, ఒరే నీ బుద్ధి లాంటిది, నువ్వు ఎలాంటి వాడివో తెలుసా అనేలాగా ఆ మాట మాట్లాడాల్సి వచ్చింది. ఆ మాట మాట్లాడడం వల్ల ఇటు నాగార్జున ఫ్యామిలీ హర్ట్ అయింది, బ్లేమ్ అయింది. Because అంతకుముందే మన ఇదేంటి ఎన్ కన్వెన్షన్ కూల్చివేత అని చెప్పి ఉంది. ఆ టైంలో బిగ్ బాస్ నడుస్తూ ఉంది. నాగార్జున గారు లైమ్ లైట్లో ఉన్న టైంలో ఈ ట్యాగ్ అనేది నిజంగా ఒక టైప్ ఆఫ్ పెయిన్ఫుల్ ట్యాగ్. దీని మీద అందరు హీరోలు హీరోయిన్లు రియాక్ట్ అయ్యి samantha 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 అనడం, ఆర్జీవి గారు కూడా ట్వీట్ చేసి అసలు సిచ్యువేషన్ ఇది కాదు ఇది అని చెప్పడం, ఓవరాల్గా అయితే ఆ ఫ్యామిలీ బ్లేమ్ అయింది నెట్లో. తర్వాత నాగచైతన్య పెళ్ళి అండ్ ఎంగేజ్మెంట్ టైంలోను, అఖిల్ పెళ్ళి టైంలోను ప్రతిసారి ప్రతిసారి అండ్ టార్గెట్ అవుతా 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 బాగా వైరల్ అవుతా వచ్చింది. సో ఆ డ్యామేజ్కి తగ్గట్టు ఈయన ఏం చేశాడు, నాగార్జున గారు ఆమె పైన 100 కోట్ల పరువు నష్టం దావా వేశాడు. ఇది కొన్నాళ్ళ నుంచి సాగుతూ ఉంది, ఇక అందరూ మర్చిపోయారు అనే టైంకి సడన్గా కొండా సురేఖ గారు ఎందుకు రియలైజ్ అయ్యారో తెలీదు. అంటే మేబీ తను నమ్మిన వార్త అబద్ధం, అయ్యో అనవసరంగా అన్నానే అని తెలుసుకొని ఒక మంచి ట్వీట్ పెట్టింది. గతంలో నేను అన్న మాటల్ని వెనక్కి తీసుకుంటాను, మిమ్మల్ని క్షమించండి, తప్పు అయిపోయింది అని చెప్పేసి, తప్పుగా మాట్లాడాను అని చెప్పేసి ట్వీట్ పెట్టింది. తర్వాత ఆవిడ మీద పెట్టిన కేసుని కూడా నాగార్జున గారు వెనక్కి విత్డ్రా చేసుకున్నారు అని ఇంకొక న్యూస్ వచ్చింది. ఏది ఏమైనా ఈ అంశాన్ని ఇంతటితో ఆపేస్తే బెటర్. ఎందుకంటే తర్వాత తర్వాత కూడా Samantha వాళ్ళతో తిరుగుతుంది, ఆ డైరెక్టర్తో పెళ్ళంట, వీళ్ళకి ఇదంట, వాళ్ళకంట, ఎవరి ఫ్యామిలీస్ ఎవరి గొడవలు వాళ్ళవి. ఒకసారి ఒక చిన్న అధికారికంగా ప్రకటించి విడిపోయింది, అందరికీ తెలిసే విడిపోయింది. హ్యాపీగా ఎవరి పనిలో వాళ్ళు ఉంటున్నారు. ఆ అమ్మాయి ప్రొడక్షన్ రంగంలో ఉంది, ఇతను తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నాడు. నాగార్జున గారు కూడా తన సినిమాలు చేసుకుంటూ రేపు 100వ సినిమా కోసం కష్టపడుతున్నాడు. నిన్న శివ రీ రిలీజ్ని కూడా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రస్తుతం బిగ్ బాస్ని కూడా హోస్ట్ చేస్తున్నాడు. ఈ సందర్భంలో కొండా సురేఖ గారు కూడా సారీ చెప్పడం జరిగింది. గతంలో జరిగిన ఈ ఇన్సిడెంట్ని ఇంకా అందరూ మర్చిపోతే బెటర్. ఇంతటితో మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వీళ్ళ టాపిక్స్ వచ్చినా దీని గురించి మళ్ళీ మాట్లాడదు. వీళ్ళనే కాదు, అటు కొండా సురేఖ గురించి టాపిక్ వచ్చింది, ఎందుకంటే ఆవిడని కూడా ట్రోల్ చేస్తూ ఉంటారు. ఆవిడ ఇంగ్లీష్ సరిగా మాట్లాడలేదు, మిస్ యూనివర్స్లో ఏదో అనింది, మొన్న ఏదో ఆస్తుల గొడవ అంట, ఇట్లా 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 అని చెప్పేసి వార్తలు రాసిన ప్రతిసారి దానితో పాటు గతంలో కూడా ఆవిడ చేసిన వ్యాఖ్యలు అని చెప్పి అంటిస్తూ ఉంటారు. వద్దు. సో ఆవిడ వ్యాఖ్యలు ఆవిడ వెనక్కి తీసుకుంది, ఇతని కేసు ఇతను వెనక్కి తీసుకున్నాడు అంటే ఈ అంశం గురించి ఇక నెక్స్ట్ మనం ఎవరో మాట్లాడకూడదు అని అర్థం. సో ఇక మీదట Samantha డివోర్స్ గురించి కానీ, నాగచైతన్య పెళ్లి గురించి కానీ, ఇంకా ఏది గురించి అయినా సరే సోషల్ మీడియాలో అనవసరపు వైరలింగ్ చేయకపోతే బెటర్ అనేది అభిప్రాయం. Thank you so much.